Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజున అండి. సో మా అమ్మమ్మ మా అమ్మకి ప్రైవేట్ సాంగ్, అప్పుల్లో సొంత పాటలు కూర్చుకొని పాడేవారు కదా. సో అలాంటి ఒక పాట మా అమ్మమ్మ మా అమ్మకి నేర్పించింది ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా మీకోసం.
అమ్మ, ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా మా కోసం ఏమన్నా అమ్మవారి పాట పాడతావా?
అమ్మవారి పాట డాడీ ఉన్నప్పుడు ప్రతి ఇయర్ ఇదే పాట పాడుకునేదాన్ని. ప్రైవేట్ సాంగ్ ఇది, సినిమా సాంగ్ అయితే కాదు. అమ్మమ్మ నేర్పింది.
ప్రైవేట్ సాంగ్. అమ్మమ్మ నేర్పిందా? అయితే మాకు ఇలాంటి ఆది ముత్యాలు కావాలి.
ఓకే. లేవమ్మా శ్రీ మహాలక్ష్మి, రావమ్మా తల్లి లక్ష్మి, శుక్రవారమిదియే తెల్లవారినది, శ్రీకరి శుభకరి సిరిమాయమ్మ, శ్రీహరి హృదయరాణి రావమ్మా, లేవమ్మా శ్రీ మహాలక్ష్మి, రావమ్మా తల్లి లక్ష్మి. పాలసంద్రమున ప్రభవించినావు, పద్మాలయములో శోభిల్లినావు, పాలసంద్రమున ప్రభవించినావు, పద్మాలయములో శోభిల్లినావు, బ్రహ్మ మహేశ్వర సన్నుతులొందిన శ్రీకరి శుభకరి సిరిమాయమ్మ, శ్రీహరి హృదయరాణి రావమ్మ, లేవమ్మ శ్రీ మహాలక్ష్మి, రావమ్మ తల్లి లక్ష్మి. ధనధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి కనక మహాలక్ష్మి కైవల్యలక్ష్మి, ధనధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి కనక మహాలక్ష్మి కైవల్యలక్ష్మి, కరుణించవమ్మ కాపాడవమ్మ, శ్రీహరి హృదయరాణి రావమ్మ, లేవమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ తల్లి లక్ష్మి. శుక్రవారమిదియే తెల్లవారినది, శ్రీకరి శుభకరి సిరిమాయమ్మ, శ్రీహరి హృదయరాణి రావమ్మ లేవమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ తల్లి లక్ష్మి.
బాగా పాడేవమ్మా, <laughs> thank you.
అమ్మమ్మ పాడేది ఈ పాట.
అమ్మమ్మ అమ్మమ్మ పాడేది.
అలా నేర్చుకున్నా.
నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.